శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడను. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే గురువుగారు పరిష్కారం చూపిస్తారు. గురూజీ లక్ష్మణ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అస్సలు ఆలోచించద్దు బిడ్డ, నీ తండ్రి స్వయంగా నీకోసం తెచ్చిన వార్త ఇది. ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా ఈ అవకాశాన్ని అందుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డా, ఇది కేవలం నీకోసం మాత్రమే, నీకైన వార్త బిడ్డ. వదులుకున్నావా నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. నీ బాబా కారణం లేకుండా ఏది కూడా నీకు చెప్పరని తెలుసు కదమ్మా, అది తెలిసిన విషయమే కదా. మరి ఎందుకు నువ్వు ఇంతలా దిగులు పో పడిపోతున్నా చెప్పు? ఎప్పుడు కూడా ఇతరుల కోసం నిన్ను నువ్వు కష్టపెట్టుకోకూడదమ్మా. నీ మనసును అస్సలు బాధ పెట్టుకోకూడదు. అర్థమైంది బిడ్డ? ఎవరో ఏదో అన్నారని చెప్పి నీ మనసును అనవసరంగా కష్టపెట్టుకుని బాధ పెట్టుకుంటూ ఉంటే నీకు ఏ ఫలితం ఉంటుందో చెప్పు? ఒక్క రూపాయి కూడా ఆదాయం ఉండదు. ఇప్పుడు నీకు ఎన్నో అవమానాలు జరుగుతున్నాయి కదా, వాటిని తట్టుకుని నిలబడ్డం నీకు చాలా భారంగా ఉంది. అయినా సరే అవన్నీ తట్టుకుని ధైర్యంగా నిలబడ్డానికి కావలసినంత ధైర్యాన్ని, శక్తిని నేను నీకు అందిస్తాను. భయపడవద్దమ్మా. నిన్ను బాధ పెట్టే వారందరికీ కూడా గుణపాఠం చెప్పే సమయం రాబోతుంది. ఇప్పటి వరకు అందరితో నవ్వుతూ మామూలుగానే ఉండు, నవ్వుతూ సమాధానం ఇవ్వు. గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు నవ్వే వాళ్ళకి పెద్ద శిక్షగా మారుతుంది. ఏంటి బాబా మీరేం మాట్లాడుతున్నారని అంటున్నావా? అవును బిడ్డ, నీ బాబా చెప్పేది అక్షర సత్యం. నిన్ను ఎవరైతే సంతోషంగా బా అంటే నిన్ను నిన్ను బాధ పెట్టి సంతోషించాలి అనుకుంటున్నారో వాళ్ళకి నువ్వు చేతితో దెబ్బ కొట్టాల్సిన అవసరం లేదు. నీ చిరునవ్వు చాలా ముఖ్యమమ్మా. నీ ముఖంలో కనిపించే చిరునవ్వే వాళ్లకు నువ్వు వేసే పెద్ద శిక్ష.
ఇంతకు మించి పెద్ద శిక్ష అసలు ఏమీ ఉండదు. ఎందుకు ఇలా చెప్తున్నానో విను. ఎందుకంటే వాళ్ళు నువ్వు ఏడుస్తూ ఉండాలని కోరుకుంటున్నారు. అందుకే వాళ్ళ ఆటలు ఏమీ సాగకుండా నువ్వు ప్రశాంతంగా నవ్వుతూ ఉన్నావు. అంటే ప్రతిరోజు కూడా వాళ్ళ కళ్ళ ముందు నవ్వుతూ ఉంటే వాళ్ళకదే కదమ్మా పెద్ద శిక్ష అవుతుంది. ఇంకా వాళ్ళు నీ నవ్వును చూసి ఇంకా ఇంకా కృంగి కృషించిపోతారమ్మా. ఎప్పుడు కూడా కన్నీళ్లు రానివ్వద్దు, నవ్వుతూ ఉండు తల్లి. ఆ నవ్వే నీకు ఎంతో మంచిని తెచ్చిపెడుతుంది. ఇకపై భారమంతా నాపై వెయ్యు, ఇక అంతా కూడా నాపై వేసి నన్ను నమ్ము తల్లి. నీ జీవితంలో మంచి మార్పు తెస్తాను కదా. నా యొక్క పూర్తి ఆశీర్వాదం కూడా నీకు అందిస్తాను. రాబోయే రోజులు అవన్నీ కూడా మంచి రోజులను గ్రహించి బిడ్డ. నీ బాబా గురించి నీకు తెలీదా చెప్పు? తెలియని విషయం ఏముంది? శ్రద్ధ సబూరితో ఉండు. భక్తి శ్రద్ధలతో నన్ను పూజిస్తే నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. బాబా అని నువ్వు నన్ను ఒక్కసారి పిలవగానే పరుగు పరుగున నీ వద్దకు వస్తాను. నీది నాది జన్మ జన్మల బంధం తల్లి. నువ్వు కేవలం నా బిడ్డవి, నేను నీ తండ్రిని. ఎవరు ఎన్నైనా అనని నేను ఉన్నాను కదా. నే అంటే ఉన్న అంటే ఎవరు ఎన్నన్నా సరే, ఎన్నిసార్లు చెప్పినా సరే నువ్వు అవేమీ కూడా పట్టించుకోకుండా నా మీద గుడ్డి నమ్మకంతో ఉన్నావు. నా బాబా ఉన్నారు, నాకు మంచి చేస్తారని చెప్పి ప్రతి క్షణం నిన్ని ప్రార్థిస్తూ ఉన్నావు కదా. ఇక నా బిడ్డ కష్టాలను పూర్తిగా నేను తొలగిస్తాను బిడ్డ. అన్నీ నేను చూసుకుంటాను కదా. నువ్వు కన్నీరు కార్చుకుంటూ దిగులుతో ఉంటే నేను ఎలా ఆనందంగా ఉండగలను చెప్పు తల్లి. ఎవరైతే నిన్ను ఎగతాళి చేశారో, తక్కువగా చూస్తున్నారో వాళ్ళందరికీ గుణపాఠం నేను చెప్తాను. ఇప్పుడు నిన్ను వాళ్ళ వాళ్ళ అవసరాలకు వాడుకుని వదిలేస్తున్నారు కదా. దిగులు పడకమ్మా, అన్నిటినీ నేను చక్కబెడతాను. ధైర్యంగా ఉండు. ఎవరైనా సరే అంటే ఇకనైనా సరే అంటే దెబ్బ మోసపోయావు కదా తల్లి. ఎవరైతే నిన్ను అవసరాలకు వాడుకుంటున్నారో, ఎవరైతే వాళ్ళు అంటే వాళ్ళ పనులు గడిపించుకోవడానికి నీతో సరదాగా ఆడుతున్నారో ఇప్పటికైనా సరే తెలుసుకో తల్లి. తెలుసుకోకుండా మళ్ళీ మళ్ళీ మోసపోతున్నావు. నేనైనా ఏం చేయగలను చెప్పు తల్లి. సందేశం మీద సందేశం నీకు వినిపిస్తూనే ఉన్నాను. జాగ్రత్తగా ఉండమ్మా, ఎవరు ఎలాంటి వారో కనిపెడుతూ ఉండు తల్లి. అందరినూ నమ్మొద్దు బిడ్డ అని పదే పదిసార్లు హెచ్చరిస్తూ ఉన్నాను. నువ్వే వింటున్నావు, ఆ తర్వాత మర్చిపోతున్నావు. ఎవరో నీ ముందుకు వచ్చి తీయటి మాటలు మాట్లాడితే అదే నిజమని నమ్మి మోసపోతున్నావు. నీ మనసును నువ్వు కష్టపెట్టుకోవడమే కాకుండా నీ కుటుంబాన్ని కూడా కష్టపెడుతున్నావు బిడ్డ. కాబట్టి ఇప్పుడైనా సరే ఆలోచించు. నీ తండ్రి స్వయంగా నీకోసమే తెచ్చిన ఈ వార్త కాబట్టి ఎవ్వరి మాటలు పట్టించుకోకుండా నేనిచ్చిన అద్భుతమైన అవకాశాన్ని ఇప్పుడే అందుకో బిడ్డ. నీ జీవితం ఇంకా ఇంకా ఉన్నత స్థానంలో ఉంటుంది. నిన్ను ఎవరైతే పూర్తిగా అంటే హేళనగా చేశారో వారందరి ముందు కూడా తలెత్తుకునేలా ఉండే ఉండేలా ఉంటుంది. కాబట్టి నీ లక్ష్యం పైన దృష్టి పెట్టి సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు అంటే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.